గాయస్, మనమైతే మంచిర్యాల పోతున్నాం. ఎందుకు పోతున్నాం అనేది చూపిస్తా.
గాయస్, ఈ బండికి అయితే టైర్లు వేపియనికి వెళ్తున్నాము. దారిలో ఎక్కడెక్కడి నుంచి వెళ్తామో చూడండి. గాయస్, మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. కంచెలు అయితే మా విలేజ్ కంచెలు అయితే వెళ్తున్నాం. పోయేదైతే మంచిర్యాల గాయస్. బండి నేను కాదు నడిపేది, బాబాయ్. గాయస్, మొత్తానికి అయితే మనమైతే బంక్ దగ్గర వచ్చినాం. బంకులను అయితే ఒక వెయ్యి రూపాయలు డీజిల్ కొట్టించుకొని వెళ్దామని మా మొత్తానికి అయితే బంకులో డీజిల్ కొట్టించుకొని బయలుదేరాము. మొత్తానికి అయితే వెళ్తున్నాము. గాయస్, ఇదైతే గోరకని వెళ్ళే రూట్ గాయస్. అటు సైడ్ వెళ్తే గోరకని, పెద్దపల్లి, కరీంనగర్, హైదరాబాద్ రూట్ గాయస్. అది ఇట్లా స్టేట్ పోతేనైతేనేమో మంచిర్యాల గాయస్. ఫుల్ వెహికల్స్ వస్తున్నాయి. ట్రాఫిక్ మాత్రం ఘోరం ఉన్నది ఇక్కడ.
గోదావరిఖని హైదరాబాద్ కదా, హైదరాబాద్ రూట్ కదా అది. పోయి మెల్లగా మెల్లగా పోయి. అది హైదరాబాద్ రూట్ గాయస్.
గాయస్, ఇదైతే రింగ్ రోడ్ గాయస్. ఈ రూట్ నుంచి వెళ్తే బెల్లంపల్లి, చంద్రపూర్, మహారాష్ట్ర పోతుంది గాయస్. గాయస్, ఇది ఎక్కడ అనుకునేలో మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర గాయస్. మంచిర్యాల కలెక్టర్ ఆఫీస్ దగ్గర అది ఎగ్జిబిషన్ గాయస్. మామ మనం మొత్తానికైతే మంచిర్యాల చేరుకున్నాం మామ. చూడండి మొత్తం ఇంకా ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంటుంది. మొత్తం ఘోరం తలకాయ నొప్పి ఉంటుంది. మళ్ళీ ట్రాక్టర్ కావచ్చు కాబట్టి వెనకాల మళ్ళీ ట్రాల్ ఉన్నది. ఈ ట్రాక్టర్ కదా ఉరకది, అందుకనే ఇంకా మెల్లగా ఒకటి అవుతుంది.
గైస్ ఇంకా మొత్తానికైతే మనమైతే అక్కడికి చేరుకున్నాము. ముందు కనిపించే పంచర్ షాపు, టైర్లు అవి కనిపిస్తున్నాయి కదా గైస్, ఇదే గైస్ షాప్ అక్కడ. గైస్ మొత్తానికైతే అన్నతోటి మాట్లాడి ఆ టైర్లు అవి మాట్లాడి ఇంకా జాకి ఇంకా మనమే ఎక్కియాలి కదా గైస్. జాకి ఎక్కించి ఇంకా జాకి ఎక్కించినాక అన్న వాళ్ళు అయితే టైర్ టైర్ ఓపెన్ చేస్తాడు గైస్. గైస్ ఇంకా అది ఓపెన్ చేసినాక ఇంకా అదంతా చిలం చిలం ఉంటే ఇంకా అది కొడుతున్నాడు గైస్. మనమైతే వేసేటి బాటన్ టైర్లు గైస్, చూడండి ఇలా ఉందో గైస్. ఇంకో ఒక టైర్ ఎక్కించాం గైస్, ఎక్కించినాక ఇలా ఉందో చూడండి గైస్. మొత్తానికైతే ఆ టైర్ ఎక్కించడం అయిపోయింది. ఈ టైర్ కూడా ఇంకా ఓపెన్ చేశాడు. నేను అట్లా బయటకు పోయి వచ్చే వరకు టైర్ మొత్తం ఓపెన్ చేసి ఇంకా టైర్ కూడా కూడా తీస్తాడు గైస్. చూడండి గైస్, టైర్ గ్రిప్ కూడా మంచిగానే ఉన్నది. బాటన్ టైర్ అయినా సిల్ టైర్ గైస్. మొత్తానికైతే ఇంకా వెల్డింగ్ టైర్లు వేయించడు, వెల్డింగ్ పని అవి ఉండే గైస్. ఇంకా అవి కూడా చేయించుకొని వెళ్ళాం. ఇంకా అక్కడ వీడియో తీయలేదు గైస్, ఇంకా అక్కడ ఎవరు లేకుండా ఇంకా మేమే ముగ్గురం ఉండే, ఆ వెల్డింగ్ షాప్ అయినా మేమే. ఇంకా అవి ఇవి పట్టుకుంటా ఉండే వరకు అక్కడనే ఇంకా చీకటి అయింది గైస్. మొత్తానికైతే నైట్ అయింది. మొత్తానికి ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాం గైస్. మా మొత్తానికైతే మనమైతే ఎగ్జిబిషన్ దగ్గరకైతే వెళ్ళాము. అది చూడండి మామ, మొత్తం అది ఎట్లా కనిపిస్తుందో ఈ లైటింగ్కు మొత్తానికి అయితే మస్తు ఉన్నది. ఎలా దగ్గర ఉన్న వాళ్ళైతే వెళ్ళండి గైస్.
ఇలా వీకెండ్ కదా, అందుకే మంది వచ్చారు, నిన్న రాలే. ఫుల్ చీకటి అయింది గాయ్స్.
మామ మొత్తానికైతే ఫుల్ చీకటి అయిపోయింది. ఇంకటికెళ్ళి వెళ్తే ఇంకా లైటింగ్ ఉండదు మామ, అందుకని ఇంక ఇంతటితోటి వీడియో ఆపేస్తున్నా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.